అండి, welcome to TARA COLLECTIONS. Vijayawada నుంచి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్న మంగళగిరి. షాపింగ్కి వెళ్దామా? రెడీ, కమాన్. అన్నీ చేసేటప్పుడు ఒక మంచి ఫ్రెండ్స్ కలుస్తారంటారు కదా, అలాగ కలిసిన వాళ్ళే వీళ్ళండి. సో పానకాల నరసింహస్వామి దేవస్థానంలో దర్శనం చాలా బాగా జరిగింది. సో త్రీ థర్టీకే క్లోజ్ అయిపోతుంది. ఎవరైతే విజయవాడకి వెళ్తున్నారో తప్పనిసరిగా వెళ్ళండి. టెంపుల్ చాలా నియర్ బై అనమాట. సో కిందకు వస్తే Lakshmi Narasimhaswamy temple. So right turn తీసుకొని ఇలా స్ట్రైట్ డెడ్ ఎండ్కి వెళ్ళిపోయి ఒక్క లెఫ్ట్ తీసుకుంటే వచ్చేసాము మంగళగిరి పట్టు శారీస్ చూడడానికి. ఇది కావాలి, మాకి కావాలి అనమాట. సో ఒక మంచి షాప్ సజెస్ట్ చేయండి అంటే ఎంట్రన్స్లో ఉన్న శ్రీనివాస హ్యాండ్లూమ్స్ మంగళగిరి. శ్రీనివాస వాళ్ళు హోల్సేల్ ప్రైజెస్లో ఇస్తారంట అండి. ఆ నెక్స్ట్ వచ్చేసరికి నాకు అసలు ఏం అర్థం కాలేదు, చాలా షాప్స్ ఉన్నాయి, మీకు ఏం చూపించాలా అని. బట్ ఏ షాప్ అయితే వీడియో కాల్ ఫెసిలిటీ ఓకే అన్నారో వాళ్ళని నేను మీకు చూపిస్తున్నాను. శ్రీ సీతారామ శారీస్ మంగళగిరి అండి. వాళ్ళ నెంబర్ అయితే ఇచ్చేసాను. ఈ వీడియోలో మీకు ఏం నచ్చినా వాళ్ళకి కాల్ చేసి అప్రోచ్ అవ్వండి. సింగిల్ శారీ కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తారు. సో కంచి బార్డర్, గ్యాప్ బార్డర్తో అక్కడక్కడ బుటీస్తో మంచి కాంట్రాస్ట్ కలర్ అండి, చాలా బాగుంది.
బార్డర్ బుట్ట.
కాస్ట్ ఫోర్ థౌజండ్ రూపీస్ అండి ఈ sari.
నాలుగు నాలుగు వేలమ్మా.
Next model most demanding online item అండి. సో ఇది వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ కడ్డీ బార్డర్ అనమాట. మంచిగా pista green with contrast colour. Continue చేసేయండి సార్.
పళ్ళు,
పళ్ళు పాటు,
బ్లౌజు, చీర మొత్తం ఇలా వస్తుంది.
బ్లౌజ్, శారీ మొత్తం ఇలా వస్తుంది.
Digital print.
Digital print. ఎంత ఉంటుంది సార్ కాస్ట్?
రెండు వేల ఎనిమిది వందలు అండి.
Two thousand eight hundred. Wow, very nice sari, చాలా బాగుంది. అండ్ ఇందులో చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, అప్రోచ్ అయిపోండి. నెక్స్ట్ శారీ వచ్చేసరికి మంగళగిరి పట్టు జరీ లైన్స్ అండి. సో మొత్తం కూడా డ్యూయల్ షేడ్ లాగా ఉంది. పళ్ళు చాలా గ్రాండ్గా వచ్చింది అండ్ సిల్వర్ జరీ కూడా మిక్సింగ్ లాగా ఉంది.
పళ్ళు ఇది రెడ్ కలర్, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్, చీర మొత్తం ఇలా వస్తుంది.
చీర మొత్తం కూడా గ్రీన్ కలర్ డ్యూయల్ షేడ్, పళ్ళు అయితే కాంట్రాస్ట్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా కాంట్రాస్టే కదండి, contrast blouse.
అవునమ్మా, పళ్ళు blouse Contrast ఉంది.
Fifteen hundred rupees అండి. మంగళగిరి పట్టు జూట్, జూట్ శారీ అంటారా?
నా జూట్ శారీ.
ఆహా, జూట్ శారీ అంటారంట.
పళ్ళు ఇది,
భలేగుందండి అసలు, చాలా క్లాసీగా ఉంది.
చీర ఇది,
పళ్ళు ఇదనమాట, బ్లౌజ్ పార్ట్ అది, చీర ఇది.
బ్లౌజ్ ఇది, చీర ఇది.
Very nice, very classy and unique. ఎంత పడుతుంది sir cost?
పద్నాలుగు వందలమ్మా.
Fourteen hundred rupees అండి. మాకు ఏ వావ్, మంగళగిరి పట్టు మీద ఇక్కత్ పళ్ళు లైన్స్.
పళ్ళు ఇలా లైన్స్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ ఇది, చీర మొత్తం మీకు ఇలా ఇక్కత్ టైప్లో వస్తుంది.
ఇక్క స్టైల్లో ఇందులో మనకి కలర్ కాంబినేషన్స్ అయితే చాలానే ఉందండి. సో స్టాక్ అయితే వీళ్ళ దగ్గర చాలానే ఉంటుంది. కలర్ కోసంగా అప్రోచ్ అయిపోండి, నచ్చింది పర్చేస్ చేసేయండి. అండ్ దీనికోసం ఎస్టిమేటెడ్ రేట్ ఇది కూడా ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. శారీ ఇది
శారీ ఎంబ్రాయిడరీ వర్క్.
ఎంబ్రాయిడరీ వర్క్లో శారీ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
పళ్ళు
పళ్ళు పాటిది. ఓకే,
బ్లౌజ్ రన్నింగ్, చేతులకి ఫ్లవర్స్ వస్తాయి, హ్యాండ్స్ ఫ్లవర్స్ వస్తాయి.
ఆహా, ఓకే, హ్యాండ్స్కి ఫ్లవర్స్ వస్తాయి, బ్లౌజ్ మొత్తం రన్నింగ్.
చీర మొత్తం ఇది రెండు వేల ఆరు వందలు.
కాస్ట్ అండి two thousand six hundred. Okay okay. మంచి బార్డర్ బుటా అండి, బుటా స్టైల్ అనమాట.
టాపు
ఇది టాప్. సో మనకి డ్యూయల్ షేడ్లో దుపట్టానే క్లాసీ అండి, చాలా బాగుంది దుపట్టా, అసలు చాలా బాగుంది dupatta.
చున్నీ
And pant cost sir?
pant కూడా Pant కూడా పట్టే వస్తుంది.
ప్యాంట్ కూడా పట్టే, వావ్. కాస్ట్
రెండు వేల ఐదు వందలు.
two thousand five hundred. పట్టు అంటే కాస్టే కదండి మరి, ఆ క్వాలిటీకి మనం ఇవ్వాల్సిన వర్త్ అది. సో పవర్ లూమ్స్ని నమ్మొద్దు, దీన్ని హ్యాండ్లూమ్ని ఎంకరేజ్ చేద్దాం.
Top Kanchi border,
Kanchi border digital print top అండి.
చున్నీ అను మా ప్లేన్ వస్తుంది.
ఓకే, ఇది కాస్ట్ అండి
రెండు వేల ఎనిమిది వందలు.
Okay, next trending digital print దుపటాతో మనకి మంగళగిరి పట్టు డ్రెస్ మెటీరియల్ అండి. దుపట్టా చాలా బాగుంటుంది, చాలా యూనిక్గా ఉంటుంది.
Digital print
So digital print dupatta,
top plain Kanchi border వస్తుంది.
ప్లెయిన్ కంచి బార్డర్, మంగళగిరి పట్టు. సో దీనికి మనకి ప్యాంట్ వస్తుందా?
లేదు లేదు, లెగ్గిన్ వేసుకోండి.
లెగ్గిన్ వేసుకోవాలి. కాస్ట్ అండి రెండు వేల ఎనిమిది వందలు.
రెండు వేల ఎనిమిది వందలు.
ఓకే, సో అర్థమైపోయింది కదా. మీకు ఏమైనా కావాలి అనుకుంటే నేను ఇవ్వబోతున్న నెంబర్ని కాంటాక్ట్ చేసి video call facility use.
Shri Sitarama sarees వాళ్ళకి ప్రత్యేకంగా కృతజ్ఞతలండి. ఎందుకంటే వీడియో కాల్ ఫెసిలిటీ వాళ్ళు యాక్సెప్ట్ చేసినందుకు. డియర్ కస్టమర్స్, మీరు నిజంగా కొనాలి అనుకుంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. చాలా హ్యూజ్ కలెక్షన్ ఉంది, ప్రైస్ కూడా నెగోసియేషన్ ఉంది. పర్సనల్ ఒపీనియన్ అబౌట్ మంగళగిరి పట్టు శారీస్ అండి. శారీస్ అన్నీ వెయిట్లెస్ ఉంటుంది. డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా బాగుంటుంది. ఒక రిచ్ వింటేజ్ కలెక్షన్ లాగా అనిపిస్తుంది. అండ్ మంగళగిరిలో అడుగు అడుక్కి షాప్ ఉంటుందండి. మోస్ట్ ఆఫ్ ఆల్ the షాప్స్లో సిమిలర్ కలెక్షనే ఉంటుంది. లేదండి బాబు, ఏ ఒక్కరు కూడా వీడియో కాల్ ఫెసిలిటీకి ఒప్పుకోలేదు. మీకోసంగా ఈచ్ అండ్ ఎవ్రీ షాప్ తిరిగి తిరిగి అడిగి మరీ ఈ వీడియో చేశాను. అందుకోసంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ TARA COLLECTIONS.